Welcome to Telugu One News. నేను మహాలక్ష్మి. దావూద్ ఇబ్రహీంపై కంటే jagan పైనే ఎక్కువ క్రిమినల్ కేసులు. ఏపీలో సార్వత్రిక ఎన్నికల కోలాహలం తారాస్థాయికి చేరింది. రెండు రోజుల్లో నోటిఫికేషన్ వెలువడనుంది. మే పదమూడున పోలింగ్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. గత ఐదేళ్ల jagan పాలనలో ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రజలు ఓటు ద్వారా jagan సర్కార్కు బుద్ధి చెప్పేందుకు సిద్ధమైపోయారు. ఇదే విషయాన్ని పలు సర్వేలు వెల్లడిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుందని, jagan పార్టీకి ఘోర పరాజయం తప్పదని పరిశీలకులు సైతం విశ్లేషిస్తున్నారు. మరోసారి అధికారంలోకి వచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో గతంలో కోడికత్తి డ్రామా తరహా ప్రయోగాలకు jagan మళ్లీ తెరపైకి తేబోతున్నట్లు ఏపీ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. మూడు రోజుల కిందట jaganపై జరిగిన గులకరాయి దాడి ఘటన ఇందులో భాగమేనని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. గత ఎన్నికల ముందు జరిగిన కోడికత్తి, వివేకానందరెడ్డి హత్య jaganపై సానుభూతి వెల్లువెత్తి ఆయన పార్టీ భారీ మెజారిటీతో అధికారంలోకి రావడానికి దోహదపడ్డాయి. తాజాగా అదే తరహా ప్రయోగాలతో ప్రజల్లో సానుభూతి పొంది మరోసారి అధికార పీఠం దక్కించుకునేందుకు jagan సిద్ధమైనట్లు ఏపీ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా చర్చ జరుగుతోంది. సీఎం జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ మైండ్తో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తుందని వైసీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పైకి నవ్వుతూ కనిపించినా ప్రతి విషయాన్ని క్రిమినల్ మైండ్తో ఆలోచిస్తారని, ఇందుకు ఉదాహరణగా గత ఐదేళ్ల పాలనలో ప్రతిపక్ష పార్టీల నేతలపై కక్షపూరితంగా వ్యవహరించడమేనని అంటున్నారు. దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల అఫిడవిట్ను చూస్తే ఆయన నేర సామ్రాజ్యం కరుడుగట్టిన నేరస్తులను సైతం ఆశ్చర్యపరుస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా పులివెందుల ఎమ్మెల్యేగా ఏప్రిల్ ఇరవై రెండున సీఎం జగన్మోహన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఆయన నామినేషన్ వేయడానికి ముందే ఆయన నేరారోపణలకు సంబంధించిన వివరాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి దాఖలు చేసిన అఫిడవిట్ను రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, మాజీ సిబిఐ డైరెక్టర్ ఎం నాగేశ్వరరావు తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. ఆ ఎన్నికల అఫిడవిట్ ప్రకారం సీఎం jaganపై మొత్తం నూట నలభై ఆరు కేసులు ఉన్నాయి. ముప్పై ఎనిమిది క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. వీటిలో ఇరవై ఒక్క కేసులు రెండు వేల పదకొండు సంవత్సరానికి చెందినవి. ఇక పదమూడు ఏళ్ల తర్వాత కూడా ఎలాంటి విచారణలు లేకుండా అన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి. అయితే దేశంలోనే డాన్గా పేరు పొంది విదేశాలకు పారిపోయిన దావూద్ ఇబ్రహీం పైన కూడా jaganపై ఉన్నన్ని క్రిమినల్ కేసులు లేవని అంటున్నారు. దావూద్ ఇబ్రహీం విదేశాలకు పారిపోకుండా రాజకీయాల్లో చేరి ఉంటే అతను ఖచ్చితంగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండేవాడని, అధికార అండతో కేసులు విచారణ వరకు రాకుండా పెండింగ్లో ఉంచుకోగలిగేవారని నాగేశ్వరరావు పోస్టుపై నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి తనపై నమోదై ఉన్న ఏ కేసు విచారణకు రాకుండా మేనేజ్ చేస్తున్న విధానం చూస్తే అలాగే అనిపిస్తోందని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొత్తం రెండు వేల పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేయగా వారిలో మూడు వందల ముప్పై నాలుగు మంది అభ్యర్థులు తమపై ఉన్న క్రిమినల్ కేసులను ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్లో పొందుపర్చారు. ఇక రెండు వందల ఇరవై రెండు మంది అభ్యర్థులు తీవ్రమైన క్రిమినల్ కేసులను ఎదుర్కొంటున్నారు. క్రిమినల్ కేసులు ఉన్న నాయకులు మొత్తం తొంభై ఆరు మంది ఎన్నికల్లో విజయం సాధించారు. అంటే క్రిమినల్ కేసులున్న యాభై ఐదు శాతం మంది అభ్యర్థులు గెలుపొందారు. ఇక తీవ్రమైన క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్న వారిలో యాభై ఐదు మంది అభ్యర్థులు చట్టసభల్లోకి అడుగు పెట్టగలిగారు. ఓ సంస్థ వెల్లడించిన వివరాల ప్రకారం క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్న యాభై ఐదు మంది ఎమ్మెల్యేల్లో అధికారిక వైసీపీ నుంచి యాభై మంది ఎమ్మెల్యేలు ఉండటం గమనార్హం. ఇక తీవ్రమైన కేసులను ఎదుర్కొంటున్న వారిలో cm jagan ముందు వరుసలో ఉన్నారు. క్రిమినల్ కేసులను ఎదుర్కొంటున్న వ్యక్తి ప్రభుత్వాన్ని నడపడం అనే అంశంపై పార్లమెంట్లో చర్చ పెట్టాలని గతంలో నేతలు డిమాండ్ చేశారు. మొత్తానికి సార్వత్రిక ఎన్నికల వేళ గత ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.